ఆ ధనములకు ఆ బిడలే రాఘవలారెడ్డి బిడలే ఆ తానాములకు బిడలే రాఘవలారెడ్డి బిడలే బిడలే రాఘవలారెడ్డి బిడలే ఆ ధనములకు బిడలే రాఘవలారెడ్డి బిడలే బిడలే రాఘవలారెడ్డి బిడలే ఆ తానాములకు బిడలే రాఘవలారెడ్డి బిడలే కొలువుతురుగా రమయ్యనాడు రాఘవ కొలువుతురుగా రమయ్యనాడు కూర్చున్నప్పుడు కూర్చున్నప్పుడు దేవుడలే ఆ తానాములకు బిడలే రాఘవలారెడ్డి బిడలే దండాలయ్యా దండాలు మారెడ్డి వారికే దండాలు.
దండలయ్యా దండాలు రాఘవలరెడ్డికే దండాలు,
ఆ దండలయ్యా దండాలు మారెడ్డి వారికే దండాలు.
ఆ ఎప్పవారికి రాఘవలరెడ్డికి, మా తండ్రి వారికి, ఆ ఎప్పవారికి.
దండాలు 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 దండలయ్యా దండాలు దండాలు.
అమ్మా, నీ పాదాలకు పదివేల వందనములు తండ్రి.
తలారి నూరేళ్ల పాటు చల్లగా వర్తలారు తలారి.
ఆహా,
ఎందుకు విన్నావు నీవు?
ఎక్కడ పోయింది మా యవతకు పోయింది.
మీ అవతాకేమిటికి వింది వీని?
మా తాత చచ్చిపోయినాడు కదా,
మీ తాత చచ్చిపోయింది, మీ అవతాకేమిటికి పోతివి?
మా యవ్వే చంపేసింది.
ఎట్లా చంపా?
మా తాత మొన్న ఉగాది పండుగ పోతే ఉబ్బట్లు చాలా తినేసినాడని చెప్పి మా యవ్వ మా తాత చాలా తినేసినాడని చెప్పిందే.
తినేసి ఆ
మా తాత నేను నట్టింట్లో పక్కపాట్లు పండేసింది మా యవ్వ.
పండేసి
పండేసి కోడిగుడ్డు తీసుకొని గుద్దలో పెట్టుకుని అయితే గుద్దింది.
ఏము కోడిగుడ్డుగా చచ్చిపోయింది మీ తాత?
నాటి గుడ్డ ఏంటి వెళ్ళిపోప మగ మీ ఫారం గుడ్డు పెట్టి కొట్టుకో కొట్టి చచ్చిపోయింది, చెక్కల మీద చచ్చిపోయినాడు.
ఇంకేము గుడ్డు ఏమి దాంట్లోకే చిక్కలకి పోయిందా?
అందుకే
కోడిగుడ్ని మీ తాతని రెండు ఏమి చేస్తుంది?
అయ్యో గుడ్డ గుద్దు రెండు ఎత్తుకొని పోయి బూసి పెట్టేస్తే యాడ మా ఊరు పాతసేరులో
ఏడా రేపు మొన్నాడు పోయి చూడు, పిల్లలు చేసింటుంది.
ఓన్లు రేపు మన్నాడు పోయి చూడు, లేని పిల్లలేమి చేసింటుంది,
ఎలా ఎచ్చగా ఉంటుంది కదా,
ఏయ్
లేదంటే గుంతలో ఎచ్చగా ఉంటుంది కదా.
సరే, కానీ కోడిగుడ్ని మీ తాతని ఎత్తిపోయి గుంతలో పెట్టినావు. మీ అవ్వ మీ మీ తాతని చెప్పిన దానికి మీ అవ్వని ఏమి చేస్తుంది?
అందుకే మా యవ్వ చంపేద్దామని జోర్లో కోడిగుడ్డు పెట్టుకోను నేను.
ఏదే
దాన్ని హోంస్ మారా మా యవ్వ శకల గుండ్రాయి శకల.
అట్లే చంపేలా.
ఏం మీ ఎవ చిక్కలేదు, గుండ్రాయి చిక్కలేదా?
మా ఎవ సిక్కింటే పండు పెట్టేసిందే నట్టింట్లా.
పండేసి
నా సామాన్యంగా కోడిగుడ్డు ఎత్తుకొని గుండ్రైతే గుట్టేసిండు.
మీ అవకా ఏ ఓరే అమ్మాయి కూడా మీ తాతెట్టు పనికి రాక చనిపోయినాడు అనుకో, మీ ఎవరిని చంపేస్తే నీకు భోజనం పెట్టేవాళ్ళు ఎవరు?
మా ఎవ కూడా గుట్టేసింది అట్లే. అయ్యో దాని సుమారా మా మా ఎవ ఈ ఊరు సిర్రని పెట్టుకుందప్ప.
ఎవరిని?
ఈ ఊరు సిర్రని వెంకటరమణ.
అవునా? అందుకని నువ్వేం చేద్దాం అనుకున్నావు?
ఏం చేద్దాం మా యవ్వకి ఎంత ఏం పెట్టి సాకిండదు సిర్రన్న.
ఏం పెట్టి సాకినాడు?
బెల్లం పెట్టి సాకించాడా?
యా బెల్లం, నల్ల బెల్లమా తెల్ల బెల్లమరా? అచ్చి బెల్లమా. అబ్బా ఇంటికి నీవెవరు?
తలారి
నీ పల్లె పట్న కులగోత్ర నామధేయము అలాగే తెలుపు తండ్రి.
ఇట్టి వాళ్ళు కనపడడానికి కొత్త పరిశ్రమకుడు నీవు.
కొత్తగా వచ్చానప్ప.
నా పప్పులు తెలిసి ఉండే తెలియకపోయింటాయి.
నాకు తెలిసినాగా నువ్వు కూర్చో కూర్చోనుండే వేలాది సభకు తెలుపప్ప.
తెలమ చెప్పుతున్న హాలికి జీవన తలారి.
అలాగే తెలుపు తండ్రి. ఆహా రాఘవలారెడ్డి అట్లా రాఘవలారెడ్డి
ముప్పై మూడు గ్రామాలకి యమునకు పోరాటి రాఘవలారి.
అట్లా ముప్పై మూడు గ్రామములకెల్లా మనసు పారెడ్డి రాఘవల్లారెడ్డి.
తలారి ఉత్తర దేశం వాళ్ళు కూడా ప్రభుత్వం మాది.
అబ్బా ఉత్తర దేశం వాళ్ళు కొండపురి పట్టణం మీది
అట్టి వాళ్ళు కూడా పరిపాలన చేస్తున్నా ప్రకాశమైన రావురెడ్డి కదా.
చేస్తున్నా. ఓహో నువ్వేనా రోగం రెడ్డి? మళ్ళా స్టార్ట్ అయ్యారు నాకు చేయలేవు, అయిపోయింది అనుకుంటా కూడా.
ముప్పై మూడు గ్రామాలకు మున్సిపరెడ్డి.
ముప్పై మూడు గ్రామాలకెళ్ళ ముందు మునుసూపరెడ్డి
అత్త అరవై ఆరు గ్రామాలకు అత్త దారుడు కదా.
అరవై ఆరు గ్రామాలకెళ్ళి హక్కుదారుడు.
ఇంత సమయమున ఏమి
అట్లా కాదుపా, కాదు రెడ్డి అని చెప్తానవి నిన్నేడో నేను చూస్తున్నాను కదప్పా.
యారు చూసినావు?
అయ్యో నిన్ను నువ్వు మా ఊరికి వచ్చిండవు కదా, నిన్న పొద్దున్నే వచ్చిందా నువ్వా?
ఏమిటికి ఏమిటికి
ఏ ఎంటకలక్క సిక్కింటకలే పిన్నాలే.
ఎవరు చూసి అనుకుంటున్నావు నీవు?
ఇప్పుడు గుర్తొచ్చు నాకే, నాకు తెలుసు నువ్వు ఏంటకంటే వచ్చింది.
ఏమి ఏమిటికి
స్టవ్ రిపేరే, మిక్సీ రిపేరే, గ్యాస్ స్టవ్ రిపేరే.
చేస్తామా?
ఇప్పుడు ఐడియా వచ్చి నాకు, ఇప్పుడు ఐడియా వచ్చి నాకే.
ఏమి ఏమి
చీరలక, లంగాలక, జాకెట్లక, నైటీలక
ఏం పైవారు షేర్లో నైట్ వ్యాపారం చేస్తామా?
ఓన్లీ లంగాలు మాత్రమే.
ఏ మేట్ల సన్న కొడుకు జల్లు, మేము అలాంటి పనులు చేస్తామా?
మీరు షేర్లేప్ప,
మీ దగ్గర చేపిస్తాము, మేము మీ దగ్గర మేము కొని మీ దగ్గర ఇచ్చి పంపిస్తాము అమ్ముకురామని.
ఓన్లీ జవుల
లేకపోతే గమ్మున ఉంటారు.
ఏ?
జౌలంగి ఇలా మున్నూరు రూపాయలు తెస్తారు, పల్లెలింటి తిరిగి ఐనూరు రూపాయలు వేస్తాడు.
ఉమ్. ఏంటివి?
చీరలు లంగాలు నాటి
అదే మీరు అమ్ముకొని వస్తారు, మా చేతికి డబ్బులు ఇస్తారన్నమాట.
తమ రూపాయలు సంకలేక బ్యాగ్ వేసుకొని
వేసుకొని
మొన్న మూడు తీసుకుంటే ఒకటి ఫ్రీ అని చెప్పారు నువ్వు గోల్డ్ స్టాక్.
ఏమి అవంత మీకు తెల్లు.
అవునులే తండ్రి.
ఇంత సమయమున నా యొక్క నగదుల కొలుములు యావ జాతమును అడుగుతున్నావా?
ఇట్టి సమయమున అంటే జాతి అంటే నీ వంశమా?
అది
అదే కదా నీ వంశమా?
మా వంశం అనగా
మీ వంశమే అవదరా? నీ వంశం మీ వంశమే అవదప్ప?
ఏ మడక మీద తలకా ఉండదు నా కొడక.
నీ వంశమే అవదప్ప? నీ నీ వంశం.